హలో, ఇక్కడ రామయ్య అలియాస్ రాము ఎవరు? వాడి పొలమేది?
రామయ్య అలియాస్ రాముని నేనే, ఈ పొలము నాదే.
ఓహో, నువ్వేనా? పొలాల మధ్య నీటిలో ఉండే కప్పలు కొట్టాల్సింది పోయి పాడి పంటల పోటీలో కప్పులు కొడుతున్నావట. ఇక నుంచి నీ కప్పులు గొప్పలు ఆపకపోతే నీ బోరులో నీరుకు బదులు నెత్తురు, నీ భూమిలో నీ భూమిలో మొక్క మొలవదు, మొలిచిన కాయ కాయదు.
ఒక మట్టితో పోరాడుతూనే విత్తనం మొక్కగా బయటికి వస్తుంది. ఎదురు దెబ్బలు తట్టుకోగలిగినాడు ఎదగగలడు, కప్పులు గెలవగలడు, చప్పట్లు కొట్టించగలడు. మోరులో నెత్తురు, మట్టిలో కత్తులు మనడానికి ఇదేమి అధికారం కాదు, వ్యవసాయం.
ఏయ్, నేనెవరో తెలుసా? శివుడు, మినిస్టర్ సాంబశివుడు. నా కోపం శిఖరం, నా చూపు నికరం, నా ఛాతి ఆకాశం, నా అరుపు నరకం.
కారణం లేని కోపం, అలంకారంతో వచ్చే అందం, కలిసి వచ్చిన అధికారం ఎక్కువ కాలం నిలబడు. లోకనాయకుడు పేరు పెట్టుకుని కాకిలా వాగుతున్నావు. ఒళ్ళు అదుపులో పెట్టుకుంటే ఈసారి ఓట్లు పడతాయి, కాదని కాలు దువ్వితే ఒంటి మీద ఘాట్లు పడతాయి.
ఏందిరు పొలాల్లో జనాలను చూసి నోరు లేస్తుందా? జననేత నిన్ను మర్చిపోయి రెచ్చిపోతున్నావా? ఏయ్, నేను తలుచుకుంటే నీ భూమిని కనుకట్టు చేసి నిన్ను వధించానా? ఎడారి బ్రతుకయ్యిద్ది నీది.
ఎన్ని నీళ్లు పోసైనా ఎడారిలో మొక్కలు బతికించలేవు. ఎన్ని జన్మలెత్తైనా జన్మభూమి రుణం తీర్చుకోలేము. భూముల్ని మార్చడం అంటే బామ్మల్ని మార్చినంత తేలిక కాదు. బాధ్యత గుర్తించి ప్రవర్తించుకో.
ఏయ్, ఏయ్, బాధ్యతల్ని మేము గుర్తుంచుకున్నాడెందరూ నీ భవిష్యత్తు మా అరచేతుల్లో ఉంది, అధికారం మా కనుసైగల్లో ఉంది. ఏయ్, దేవాదాయ శాఖ దగ్గర నుంచి అటవీ సంపదల దాకా అవకాశం మా దగ్గరే. మమ్మల్ని పూజిస్తే ఆశీర్వదిస్తాం, లేకుంటే గర్జిస్తాం.
విన్నారుగా జనం, ఇది నిజం. ప్రతిరోజు పూజలు చేస్తాం, ఓట్లు మాత్రం మన దేవుళ్ళను తిట్టే వాళ్ళకి వేస్తాం. ప్రతి సంవత్సరం మాలలు వేస్తాం, ఓట్లు మాత్రం మన గుళ్ళను కూల్చే వాళ్ళకి వేస్తాం. వ్రతాలు నోములు చేస్తాం, ఓట్లు మాత్రం మన ధర్మాన్ని నాశనం చేసే వాళ్ళకి వేస్తాం. ఈసారి మార్పు చేద్దాం, అభివృద్ధిని గెలిపిద్దాం.
రేయ్, నాకు తిక్క పుట్టించమాక. ఈ రాష్ట్రంలో నన్ను ప్రేమించని మిత్రుడు ఉండడా? మొక్కని భక్తుడు, పూజించే పుత్రుడు, అనురాగం ఇచ్చే తమ్ముళ్ళు, నా పేరు మీద అన్నదానం చేసే అభిమానులు ఉన్నారు.
నాకు తెలిసి ఈ ప్రపంచంలో కృష్ణుడు లాంటి మిత్రుడు లేడు, హనుమంతుడు లాంటి భక్తుడు లేడు, శ్రవణుడు లాంటి పుత్రుడు లేడు, పరశురాముడు లాంటి గురువు లేడు, సీత లాంటి భార్య, లక్ష్మణుడు లాంటి లక్ష్మణుడు లాంటి తమ్ముడు, కర్ణుడు లాంటి దానవుడు ఉన్నాడని తెలుసు. కానీ దోచుకోవడం, దాచుకొని దోచుకోవడం మిమ్మల్ని చూసే నేర్చుకున్నా. రే, నాకు తిక్కరేగించమాక. ఈ జిల్లాని ఆనుకొని ఉన్న మండలాల్లో బిగ్గెస్ట్ మండలం నాదే. నాకు గనక తిక్కరేగిందా ఈసారి నీకు పడే ఓట్లు, ఇంతకు ముందు ఖర్చు పెట్టే కోట్లు ఏవి రావు.
ఎట్టరావో నేను చూస్తా. పేదోడు పడవలాంటోడురా. ఏరు దాటాలంటే తెడ్డు కావాలి, ఇల్లు గడవాలంటే దుడ్డు కావాలి. ముడ్డి మండితే గుడ్డిగా ఎట్టరావో నేను చూస్తా. వస్తా.
చూస్తా చూస్తా, నేను అది చూస్తా.